ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ జగన్నాథస్వామి కృపా కటాక్షాలు పొందుకోవడానికి జగన్నాథుడి పాదాలకి నమస్కరిస్తూ, మనందరం కూడా ఈ మధ్య సోషల్ మీడియాలో అలాగే వార్తాపత్రికలలో వైరల్ అవుతున్నటువంటి ఒక విశేషం, జగన్నాథస్వామి ఈ రత్న భాండాగారాలు తీసినటువంటి విషయం. అది ఎలా ఉండబోతుంది? నాగబంధాన్ని తీశారు కదా, మరి nagabadham తీయడం వల్ల ఉన్నటువంటి ప్రమాదాలు ఏమైనా ఉన్నాయా, అలాగే అందులో ఎటువంటి ధనం ఉండబోతుంది అనేటువంటి విషయాల గురించి తెగ ఉత్సాహపడుతున్నారు. మంచిదే, మనకి ప్రతి వార్త గురించి అప్డేట్ అవ్వడం అనేది మంచి విశేషం. అది సనాతన ధర్మానికి ఉత్తమమైనటువంటి ప్రయోజనాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆయా సనాతన సంప్రదాయంలో మనకున్నటువంటి అనేకమైనటువంటి దేవాలయాలు, విశేషమైన దేవాలయాలు చాలా ఉన్నాయి. అలాగే మనకి అంటే మోక్షప్రదాయమైనటువంటి సప్తమైనటువంటి నగరాలు కూడా ఉన్నాయి. అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతిక, పురి, ద్వాపర, ఇలాంటివి కూడా అనేకమైనటువంటి మనకి మోక్షం కలిగించేటువంటి ప్రాంతాలు కూడా ఉన్నాయి. అటువంటి వాటి గురించి మరియు ఇటువంటి దేవాలయాల పూర్తి స్థాయి మనకి వివరణ, వాటి గురించినటువంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలిగేటువంటి అవకాశం కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే అది మంచి పద్ధతి కూడా. అయితే నేనేమంటున్నానంటే ప్రతి విషయాన్ని మనము భూతద్దంలో పెట్టి చూసే ప్రయత్నం చేయకూడదు. అది మనకు కొంత ఇబ్బంది కలిగించే అవకాశాలు ఉంటాయి. కనుక కాస్త మనం దాని గురించి స్పష్టమైనటువంటి వార్తను సేకరించి చెప్పే ప్రయత్నం చేయాలి. ఎప్పుడో 1978లో రెండు ద్వారాలు అంటే రెండు గదులు తెరిచి అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క పూరి జగన్నాథ స్వామి యొక్క 1978లో తెరిచినటువంటి ఆ యొక్క ఇళ్లలో అంటే ఆ యొక్క గదులలో ఎంత ధనం వచ్చింది అనే విషయాన్ని మనం ఒకసారి చూసినట్టయితే, అప్పట్లో మరి చాలామంది అనుకుంటారు పూరి జగన్నాథుడి దేవాలయం ఒకటే ఉందా అని అనుకుంటారు. ఆ పూరి జగన్నాథుడి యొక్క చుట్టుముట్టు ప్రాంతాల్లో కూడా అనేక ఉపాలయాలు కూడా ఉన్నాయి. అందులో శ్రీ అమ్మవారు అంటే శ్రీలక్ష్మి అమ్మవారి యొక్క దేవాలయం కూడా విశేషంగా ఉంది. కాబట్టి మనం అందుకే ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు హడావుడిగా పొద్దున వెళ్ళి సాయంత్రం వచ్చేద్దాం అనుకునేటువంటి ప్రయత్నం చేయకూడదు. ఏ దేవాలయంలోనైనా ఏ క్షేత్రమైనా సరే 1-2 రోజులు ఉండి అక్కడ ఉన్నటువంటి అనేకమైనటువంటి విశేషాలు తెలుసుకుని ఆయా దేవాలయాల సందర్శన చేస్తూ మనము ఆయా దేవుళ్ళ యొక్క అనుగ్రహాన్ని పొందుకునే ప్రయత్నం చేయాలి. అటువంటప్పుడే మనకి ఆ యొక్క తీర్థయాత్ర పరిపూర్ణమయ్యేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి మనందరం కూడా ఈ యొక్క పూరి జగన్నాథుడి దేవాలయం తెలుసుకునే ముందు ఇక్కడ 78 రెండు గదులు తెరిచారు. అందులో ఉప ఆలయాలు అనేటువంటి వజ్ర వైఢూర్య రత్నమయ ఆభరణాలన్నీ కూడా బయటపడ్డాయి. అవన్నీ కూడా నిత్యము వారము అలాగే 15 రోజులకు ఒకసారి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అటువంటి ఉత్సవాల సంబంధమైనటువంటి ఆభరణాలు బయటకు వచ్చాయి. వాటితో అక్కడ ఉన్న ఉపాలయాలకి అలంకరించేటువంటి ధనం బయటకు వచ్చింది. మరి ఇప్పుడు విశేషంగా మరి మూడవ గది తెరుస్తున్నారు, తెరిచారు. అందులోంచి 2 పెట్టెలు తీసుకొచ్చారు. 4.5 అడుగుల ఎత్తు, 2.5 అడుగుల వెడల్పు ఉన్నటువంటి ఆ యొక్క పెట్టెలలో అవి ఏమున్నది, అది ఎప్పుడు తెరవబోతున్నారు అనే విషయంలో ముఖ్యంగా మీ అందరూ కూడా చెప్పదలుచుకున్నాను నేను. మనందరం కూడా ఇళ్లలో దాచుకునేటువంటి నగదు, రోజు వేసుకునేటువంటి ఆభరణాలు, అలాగే రత్నమయమైనటువంటి కొంత ఇంపార్టెంట్ ఆభరణాలు, ఆ తర్వాత అత్యంత విలువైన ఆభరణాలు ఎలాగైతే మనం భద్రపరుచుకుంటామో, అంటే మామూలుగా వేసుకునే గొలుసుల్ని ఆ టీవీ దగ్గరనో లేకపోతే కబ్బోర్డ్లో పెట్టుకుంటాం. అలాగే కొంత విలువైనటువంటి నల్లపూసల గొలుసులు, 4 పేట్ల గొలుసులన్నీ కూడా కొద్దిగా అల్మారాలో డ్రాలో పెట్టుకుంటాం. ఇంకొన్ని ఇనుప అల్మార తయారు చేయించుకొని వాటిలో పెట్టుకుంటాం. ఆ తరువాత ఇంకా ఖరీదైనవి బ్యాంకు లాకర్లోనో లేకపోతే తిజోరీలు అని తెలుసా మీకు, ఒక మంచి ఇనుపది పెద్ద బీరువా లాంటి చేసుకొని ఆ తిజోరీలో పెట్టుకుంటారు. ఎలాగైతే మన ఆభరణాలని విలువైన వాటిని అత్యంత విలువైన వాటిని భద్రపరుచుకుంటున్నామో, అలాగే పూరి జగన్నాథుడి ఆలయంలో కూడా నిత్యమైనటువంటి కైంకర్యాల కొరకు, నిత్య అలంకారాల కొరకు కొంత ఆభరణాలని, కొంత ఇంకా విలువైన వాటిని ఒక గదిలో, ఇంకా విలువైనవి ఆ ఇంకో గదిలో పెడతారు. ఇప్పుడు మూడవ గదిలో ఉన్నవి నేను తెలుసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారంగా శ్రీలక్ష్మి అమ్మవారికి, సుభద్రాదేవికి సంబంధించినటువంటి ఆభరణాలు బయటపడేటువంటి అవకాశం ఉంది. రేపు మనకి నాకు తెలిసినంత వరకు 18వ తేదీ అనుకుంటా నేను, మధ్యాహ్నం పూట దాన్ని ఆ యొక్క తిజోరీని, అంటే ఆ యొక్క గదులలో నుంచి తెచ్చినటువంటి పెట్టెల్ని తెరిచేటువంటి ప్రయత్నం చేయబోతున్నారు. దానికంటే ముందుగా మరి nagabadham వేసినటువంటి దాన్ని, నాగబంధాన్ని తీసేస్తే ప్రమాదం జరుగుతుందా అనేటువంటి వ్యక్తులకి ఇది సమాధానం. నాగబంధాన్ని తీయడానికి వాళ్ళు 3 రోజుల ముందుగానే అక్కడ స్వామివారికి యజ్ఞయాగాదులు, సర్పసూక్త మంత్రాలని చదివి అక్కడ సర్పశాంతి చేసి అక్కడటువంటి గదిలోకి వాళ్ళందరూ కూడా ప్రవేశించారు. 11 మంది లోపలికి వెళ్ళడం, అలాగే చాలామంది అంబులెన్సులతో రెడీగా ఉండడం, ఎందుకంటే ఏమైనా పాములు కరుస్తాయని చెప్పేసి. అది చాలామంది సర్పాల బంధనంగానే డైరెక్ట్ కనబడతాయా, 2 పాములు కనబడతాయా, చుట్టుకొని ఉంటాయా అనేటువంటి భ్రమలో ఉంటారు. అవి మంత్రోక్తమైనటువంటి సర్పబంధం అది. అందుకే దాన్ని ముందుగానే యజ్ఞయాగాదులు చేసి అటువంటి సర్పబంధ విముక్త మంత్రాలతో దాన్ని చేసేవాళ్ళు చాలా మంచి పండితులు ఉంటారు. వాళ్ళ ద్వారా మాత్రమే జరిగే అవకాశం అది. 3 రోజులు యజ్ఞం ద్వారా చేసి యజ్ఞ విభూతిని పెట్టుకుని వాళ్ళు లోపలికి వెళ్ళిన విషయం వాస్తవము. ఇప్పుడు రేపు 18వ తేదీ గురువారం రోజున తెరబోతున్నటువంటి ఆ యొక్క రత్న భాండాగారాల్లో ఖచ్చితంగా మనకి అమ్మవార్లకు సంబంధించినటువంటి విలువైనటువంటి ఆభరణాలు బయటపడే అవకాశం. ఆ తదుపరి ఇంకొక 2 గదులు ఉన్నాయి, 4వ గది, 5వ గది కూడా ఉంది. ఆ తదుపరి కొంతమంది ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా 5, 6 గదులు కాదండి, 9 గదులు దాకా ఉన్నాయి లోపల అనేటువంటి ఇన్ఫర్మేషన్ కూడా బయటకు వస్తుంది మనకి. సరే, అందరూ చెప్తున్నటువంటిగా 4, 5, 6 గదులు ఉన్నాయి అన్నటువంటి నెంబర్ చెప్తున్నారు. ఒకప్పుడు ananthapadmanabhaswamy వారికి ఉన్నటువంటి ఆభరణాలు ఎలాగైతే ఆ ట్రస్టులకి, ఆ కుటుంబ యజమానులకి ఎక్కడైతే సుప్రీంకోర్టు వారి ద్వారా అది వారికి మరి తిరిగి వారికి సమర్పణ జరిగిందో, అలాగే పూరి జగన్నాథస్వామి దేవాలయంలో వంశపారంపర్యంగా వచ్చేటువంటి వాళ్ళకి మరియు ఆలయ ట్రస్టీలకి ఆ వారి ఆధ్వర్యంలోనే వచ్చినటువంటి ధనాన్ని కానీ ఆ బంగారము కానీ లోక కళ్యాణం కొరకు దాన్ని అది వినియోగించాలి తప్ప ఇతరులకి అందరికీ మనందరూ అనుకున్నట్టుగా సెక్యులర్ భావాలటువంటి మనకి అన్ని మతాల వారు దాన్ని పంచుతారనే విషయం లేదండి. కాబట్టి అక్కడ వచ్చినటువంటి ధనాన్ని కేవలం సనాతన ధర్మం కొరకు మాత్రమే ఉపయోగించే ప్రయత్నం చేస్తారు. ఆ విషయాన్ని గుర్తించండి. ఆ యొక్క భాండాగారంలో తప్పకుండా సుభద్రాదేవి, శ్రీలక్ష్మి అమ్మవార్ల యొక్క ఇతర ఉపాలయమైనటువంటి అమ్మవార్లకు సంబంధించినటువంటి ముఖ్యంగా కెంపులు, మణులు, సువర్ణ కంఠాభరణాలు లాంటివి బయటపడే అవకాశం ఉంటుంది. నాలుగో గదిలో ఇంకా విలువైనటువంటి వజ్ర కనకము, వజ్రము, అలా కెంపులు, పచ్చలు లాంటివి ఇంకా బయటపడే అవకాశం లాంటి కనబడుతుంది. ఆ తదుపరి పూరి జగన్నాథమూర్తి అయినటువంటి స్వామివారి ఖడ్గము, చక్రము, గద, అలాగే స్వామివారి శంఖము ఇవన్నీ కూడా బయటపడే అవకాశం. అందులో రత్నసింహాసనం కూడా ఉంది. ఎందుకంటే ఒకప్పుడు మనకి ఇదంతా కూడా 10వ శతాబ్దంలో నిర్మితమైనటువంటి దేవాలయం. ఇది విశేషంగా గిరిజనుల సంప్రదాయబద్ధంగా అంటే నడిపినటువంటి దేవాలయం. ఎందుకంటే గిరిజనులందరూ కూడా అక్కడ కొండ దేవతలందరూ కూడా కొండ దేవతలుగా భావించి ఆ యొక్క పూరి జగన్నాథుణ్ణి నీలమాధవుడు అన్న పేరుతో వాళ్ళు పూజించేవారు. అటువంటి పూజాధికలు అందుకొని, గిరిజనుల చేత పూజ అందుకొని తదుపరి చక్రవర్తులు, పురుషోత్తములు అనంతవర్మ అనేటువంటి మహారాజు గారు దేవాలయ నిర్మాణం చేసి ఆ స్వామిని అందులో ప్రతిష్టాపన చేశారు. ఆ తర్వాతి కాలంలో మనకి దేవశిల్పి అయినటువంటి విశ్వకర్మ చేత ఇవన్నీ కూడా ప్రతిష్ఠ జరబడి కొన్ని కథలు ఉన్నాయి. ఆ విశ్వకర్మ చేతనే ఆ యొక్క మూడు స్వామివారు బలభద్రుడు, సుభద్రాదేవి, పూరి జగన్నాథుడి యొక్క ఆ యొక్క అవతారమూర్తుల్ని మనం తయారు చేయాలని ఆయన అనుకోవడం, అందుకు విశ్వకర్మ నేను 21 రోజులు లోపల ఉంటాను, ఎవరు లోపల రావద్దని చెప్పడం, అలాగే ఆ రాజుగారు సరే అనడం, 21 రోజులైన తర్వాత ఆయన బయటికి రాకపోవడం, తొందరపడి ఆ రాజుగారు డోర్ తెరవడం, అక్కడ చేతులు కాళ్ళు లేనటువంటి కేవలం తల మొండెము మాత్రమైనటువంటి జగన్నాథుడు, బలభద్రుడు, అలాగే సుభద్రాదేవి కనిపించడం, అక్కడ విశ్వకర్మ మాయమైపోవడం, అందులో రాజుగారు పశ్చాత్తాపడడం, ఇలాంటివన్నీ జరిగాయి. అందుకే ఆయన పెద్ద నేత్రాలతో లోకమంతా కూడా చూడడానికి పెద్ద నేత్రాలతో పెద్ద ముఖంతో బలభద్ర సుభద్ర సహితుడైనటువంటి పూరి జగన్నాథుని మనం పూజిస్తూ ఉంటాం. అది ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో జరిగేటువంటి రథోత్సవము అంగరంగ వైభవంగా జరుగుతుంది. అటువంటి పూరిలో ఉన్నటువంటి సంపద ఈరోజు బయటికి వచ్చి మన సనాతన ధర్మానికి ఎంతో ఆనందాన్ని కలిగించబోయే అవకాశం. ఇదొకటే కాదండి, మన యొక్క దేశంలో ఇటువంటి దేవాలయాలు 1108 ఉన్నాయి. ఇటువంటి సంపద దేవాలయాలు అరుణాచలం కానివ్వండి, అలాగే కాశీ అనుకోండి, జ్ఞానవాపి అనుకోండి, అలాగే మనకున్నటువంటి ద్వాపర, మధుర, ఇటువంటి అనేక పురాదేవాలయాలు మనకి తిరుమలలో అటువంటి గుహలు చాలా ఉన్నాయి. అలాగే యాదగిరి లక్ష్మణస్వామి దేవాలయం దగ్గర, అలాగే మనకి భాగ్యనగరంలో కూడా కొన్ని కొన్ని పురాతన దేవాలయాల దగ్గర ఇటువంటి నిధి నిక్షేపాలు ఖచ్చితంగా ఉంటాయి, అందులో సందేహం లేదు. అలా అని చెప్పేసి మనలాంటి వాళ్ళు వెళ్ళి దాన్ని తవ్వుకొని తినేటువంటి అవకాశం ఉండదండి. కేంద్ర ప్రభుత్వం వారి యొక్క ఆధ్వర్యంలో, రాష్ట్ర ప్రభుత్వాలకి ఎటువంటి దాని మీద అజమాయిషి ఉండదు. కేంద్ర ప్రభుత్వం యొక్క పర్యవేక్షణలో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో తప్పకుండా దీని యొక్క నియమాలు కట్టుబడి ఏ దేవాలయంలో వచ్చే సంపద ఆ దేవాలయానికి, సనాతన ధర్మానికి మాత్రమే ఉపయోగించగలిగే అవకాశం. అటువంటి సంపద మన దగ్గర కొన్ని వందల రెట్లుంది. కొన్ని వేల కిలోల సువర్ణ వజ్ర వైఢూర్య ఆభరణాలు బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇదంతా కూడా లోక కళ్యాణం కొరకు పూరి జగన్నాథ స్వామి, అనంత పద్మనాభ స్వామి, తిరుమల వెంకటేశ్వర స్వామి, యాదగిరి నరసింహస్వామి, శ్రీశైల మల్లికార్జున స్వామి లాంటి దేవాలయాలు ఉన్నటువంటి సంపద ఆయా భగవంతుల యొక్క అనుగ్రహంతో సనాతన ధర్మం ఇంకా ఇంకా పరిడవిల్లి అద్భుతమైనటువంటి లోక కళ్యాణం జరగబోతుంది. కాబట్టి ఇవందరం కూడా మనం 18వ తేదీ మధ్యాహ్నం సాయంకాలం వరకు వెయిట్ చేసి ఆ సంపద లెక్కించడానికి వాళ్ళకి కనీసం 4-5 రోజులు పడుతుందట. కనీసం 4-5 రోజులు. అటువంటి అంటే ఆ సమయం అది కూడా ఎంతమంది, కనీసం తక్కువలో తక్కువ 50 మంది కలిసి లెక్క పెడితే 5 రోజులు పట్టేటువంటి అవకాశం ఉంది. కనుక ఆ సంపదని మన కరుణారా చూచి ఆ పూరి జగన్నాథుని ఆశీస్సులు పొందుకునే ప్రయత్నం చేద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ kiransharma. ఇటువంటి విశేషమైనటువంటి విషయాలు మీకు అందిస్తున్నందుకు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలి కదా. వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేస్తారని, షేర్ చేస్తారని కోరుకుంటూ శుభమస్తు. నమస్కారం.